Audio Jungle.
ఈ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్
ఈ బయట ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ బయట తీసుకో బయట నుంచి తీసుకొస్తాం.
అన్ని వస్తున్నారు. ఇవి బయట దొరికినాయా వాడికి, లేకపోతే బయట ఏం ఆయిల్ వాడతాడు?
అన్నీ
ఈ ఆల్రెడీ యూజ్
వాడు
సార్. ఇది ఒక సెటప్ సార్. ఈ డబ్బా, ఈ స్టిక్కరు, సర్వో
సర్వ కంపెనీ ఆయిల్ తాగుతాడు.
సార్.
ఇది కూడా ఒరిజినల్ కాదు.
అది కూడా
ఈ బజాజ్ ఎవడైతే డీలర్ ఉన్నాడో వాళ్ళని పిలిపించండి.
అది పెట్రోల్ బంక్ వీళ్ళ ఇన్స్పెక్టర్ ఉంటారు కదా సార్.
కాదు, ఇది అంటే ఏరియా సేల్స్ వాడు క్యాస్ట్రాల్ కూడా పిలిపించండి.
సార్ క్యాస్ట్రాల్
ఒరిజినల్ పిలిపించాలి. ఇది కూడా రెండు కలిపారు.
సార్.
ఓకే, ఇది అంత మెటీరియల్ కదా.
అవును సార్. అందులో
ఎన్ని ఉన్నాయి ఈ కంపెనీ సార్?
చేస్తాం సార్, అన్ని
ఓకే సార్, సైడ్
సార్.
ఇందులో ఏంటి
Urea sir, B S six తయారు చేయాలంటే యూరియాలో లిక్విడ్ చేసి బిఎస్ సిక్స్ తయారు చేస్తున్నాం సార్.
ఇది వాళ్ళు రెడీ చేసుకున్న డబ్బాలు సార్.
కౌంట్ చేశారు?
దగ్గర తీసుకుని అన్నీ కొట్టేసాం సార్. మీ దగ్గర మొత్తం లాక్కొస్తాం సార్.
ఇన్వెస్టిగేషన్
బయోడీజిల్ మొత్తం
దీంట్లో దొరుకుతారు. అది ఇటు ఉంటే ల్యాబ్ ఇన్వెస్టిగేషన్ అంతా వీడియోగ్రఫీ చేసా. ఇది ఎవరు తయారు చేశాడు, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ఆర్డర్ ఇచ్చారు, అన్నీ దీంట్లోనే ఉంటాయి. ఇది ఎవరు తయారు చేశాడు, ఎక్కడ
సార్. ఇటు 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 తిరిగి
వెరిఫై చేయించాలి.
సర్వో స్టిక్కరింగ్.
స్టిక్కరింగ్ అదే, ఇది ఎవరు తయారు చేశారు, ఎక్కడ ప్రింట్ చేయించాడు, ప్రింట్ చేసినాడు కూడా అందరూ వచ్చారు. Everybody that comes under it.
Right.
Oil ఎలా నింపుతావు కూడా చూపించు అందరికి.
ఒకసారి పట్టుకోండి ఆయిల్
రంగమ్మ
సార్. అవును సార్. ఒకసారి కూర్చోమ్మా, కింద కూర్చోండి, కింద కూర్చో ఒకసారి ఉండు. మీరు ఇటు వచ్చేయండి.
నీ పని చూసుకోవాలి.
స్టార్ట్ అయినాయా అన్నీ? ముందే ముందు వస్తారు మూడు లైవ్.
మెయిన్ మెటీరియల్ ఈ వెయింగ్ మిషన్ ఏం పనిచేయదా? ఓన్లీ కలుపుకోవడానికి.
ఇటు పక్క వచ్చాను, ఇలా వచ్చాను. అది
ఆ స్విచ్ స్విచ్ చేయమ్మా, పైన స్విచ్
మూత అట్ట ముక్క సీలు అట్టపెట్టలో పెట్టేశాడు.
అవును సార్.
అట్టపెట్టలో పెట్టేసి పైన మూత పెట్టాడు.
ఓపెన్ చేయి.
సీల్ అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేయదు, లాక్ అయిపోయింది.
ఆ పేపర్ కూడా అర్థం వస్తుంది సార్.
సీల్ ఓపెన్ చేస్తే అది
లోపల పేపర్ కూడా.
నొక్కు, చేతితో నొక్కు చూపించు.
ఓకే,
ఓకే. ఇంకా చెప్పేస్తాను ఇప్పుడే. ఓకే, మూతలు విడివిడిగా దగ్గర నుంచి మూతలు అలా కాకుండా నాకు ఈ మన ఈ హోటల్లోకి వెళ్ళి ఏంటది దీని కంఫర్ట్ ఫోన్పే చేస్తాను. అక్కడికి వెళ్ళిన వెంటనే నాకు పెట్టు. చికెన్ వింగ్స్ ఎంత కొంత.
ఎక్కడ వరకు వచ్చారు? ఎక్కడ వరకు వచ్చారు? లిమిట్స్లో ఎంటర్ అయ్యారా? లింగల్ దాటారా? అసలు ఎక్కడ పంపించమంటారు?
మా బాస్ ఫోన్ చేశాడా?
చేయలే. అందరికీ నమస్కారం. ఈరోజు మనకి ముదినేపల్లిలో పోలీస్ స్టేషన్ పరిధిలో ముదినేపల్లి గ్రామంలో భారీ ఎత్తున మనకి ఈ యొక్క ఇంజిన్ ఆయిల్ని డూప్లికేట్ చేస్తూ ప్రజల్ని మభ్యపెడుతూ ఇలాంటి రాకెట్ ఒకటిని ముదినేపల్లి ఎస్ఐ గారు, వారి సిబ్బంది, అదేవిధంగా కైకలూరు టౌన్ రూరల్ సిఐ గారు వారితోటి ఈ రోజు రైడ్ చేయడం జరిగింది. నిన్నటి రోజు నాడు రాబట్టిన సమాచారం మేరకు పట్టుకోవడం, దాని మీద దర్యాప్తులో భాగంగా ఈ రోజు రాగానే ఈ ముదినేపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లోని ముదినేపల్లి గ్రామంలో కొరత రోడ్లో మన కారమీల్ రోడ్లో ఎలిమెంటరీ స్కూల్ పక్కన ఉన్నటువంటి మూడో ఇంట్లో ఇది చూస్తే మీ అందరూ చూస్తున్నారు. ఈ ముద్దాయిలు ఎవరైతే ఈ వెంకట పలస నరేంద్ర మరియు
Kondapalli Suresh.
Kondapalli Suresh అనేవాళ్ళు ఇద్దరు దొరికారు. ఇందులో ముఖ్యంగా ఏంటంటే మీరు చూస్తున్నారు ఇక్కడ సర్వో ఆయిల్ని, అదేవిధంగా బజాజ్, తర్వాత టోటల్ ఇంజనీరింగ్ అనే టాటా కంపెనీ వాళ్ళకి సంబంధించి ఇట్లా ప్రతి లేబుల్ బ్రాండ్లో వీళ్ళు ఈ దొంగ ఆయిల్ తయారు చేయటం, ప్రజలు మార్కెట్లో తీసుకెళ్ళి అమ్మటం, దాని ద్వారా రైతులకి అలాగే మోటార్ వెహికల్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నష్టపోతున్నారు. అన్ని అన్ని రకాల టిన్స్లో కూడా వీళ్ళు టిన్స్ తెప్పించి అదేవిధంగా లేబుల్స్ తయారు చేయించి లేబుల్ మిషన్స్తో చేయించడం, అలానే వీళ్ళు కొన్ని ఆయిల్స్ కెమికల్స్ తెప్పించి ఇందులోనే ఇక్కడ తయారు చేయించడం మీ అంతా కూడా చూశారు. కాబట్టి ఇందులో దర్యాప్తులో భాగంగా ముందు ముద్దాయిలు అదుపులో తీసుకోవడం జరిగింది. తదుపరి దర్యాప్తులో ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి, దీని వెనక ఎవరు మెయిన్ ఉన్నారు, ఈ మార్కెటింగ్ ఎక్కడ జరుగుతుంది, ఈ వస్తువులు ఎక్కడెక్కడి నుంచి తెచ్చారు, దీన్ని ఎవరెవరు కలుపుతున్నారు, ఏ కాంపౌండ్స్లో కల్పిస్తున్నారు, అదేవిధంగా అన్ని కంపెనీ జోనల్ మేనేజర్స్ కూడా పిలవడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా పిలిచి ఈ యొక్క బ్రాండ్స్, ఈ బాటిల్స్ ఎక్కడి నుంచి తయారు చేశారు, ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు, అన్ని కోణాల్లో దర్యాప్తు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు పై ముద్దాయిలను అరెస్ట్ చేయడం, ముఖ్యంగా ఈ ఇన్ఫర్మేషన్ మీద వెంటనే మన ముదినేపల్లి ఎస్ఐ గారు వారి సిబ్బంది స్పందించి అనేక ఒత్తిడిలో ఉన్నప్పుడు కూడా ఇక్కడికి వచ్చి వెంటనే రైడ్ చేయడం జరిగింది. ఈ భారీ ఎత్తున సుమారు మనకి చూస్తున్నారు ఒక పది డ్రమ్ముల్లో ఆ సర్వో ఇంజిన్ ఆయిల్ని, అదేవిధంగా వెనక చూస్తున్నారు చాలా ప్లాస్టిక్ టిన్స్లోను, అలానే ఇక్కడ ట్వంటీ ఫైవ్ లీటర్స్లోను, టెన్ లీటర్స్లోను, ఫైవ్ లీటర్స్లోను, వన్ లీటర్లోను, హాఫ్ లీటర్లోను అనేక రకాలైనటువంటి టిన్స్లో వీళ్ళు ఈ యొక్క దొంగ ఏ కంపెనీకి తగ్గట్టుగా ఆ కంపెనీకి ఆయిల్ మార్చడం, దాంట్లో కావాల్సిన కలర్ రావడం కోసం కొన్ని వెసన్స్ లాంటివి కూడా తెచ్చి వేసి దాన్ని కలపడం, అలానే వీళ్ళు ఒక ఎక్కడో చోట నుంచి ఈ యొక్క వాడేసిన ఆయిల్ని, తీసేసిన ఆయిల్ని ఆటోనగర్ ఏరియా నుంచి కొనుక్కొచ్చి ఈ విజయవాడ చుట్టుపక్కల ప్రాంతం నుంచి తెస్తున్నట్లు ఈ ఆయిల్ అన్నింటిలో కూడా మళ్ళీ దీన్ని వీళ్ళు కొన్ని కొన్ని కెమికల్స్ కలిపేసేసి ఈ యొక్క భారీ ఎత్తున ఈ స్కామ్ పాల్పడుతున్నారు. చాలా పెద్ద దారుణమైన, ముఖ్యంగా ఏంటంటే రైతులు వాడుకునే ట్రాక్టర్ ఇంజిన్లోను కానీ, అదేవిధంగా ఈ యొక్క ఏరియాలో ఉన్నటువంటి అనేక ఏరియాల్లో కూడా వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు ఇక్కడ కూర్చొని. తద్వారా టూ వీలర్ మధ్యతరగతి వాడుకునే టూ వీలర్స్ కానీ, చిన్నవాళ్ళు వాడుకునే టూ వీలర్స్ కానీ, తర్వాత ట్రాక్టర్స్ కానీ, ఇంజిన్స్ కానీ, ఆయిల్ లారీలు కానీ ఇవన్నీ కూడా సర్వనాశనం అయిపోతాయి ఇలాంటి డూప్లికేట్ ఆయిల్ వాడటం వల్ల. కాబట్టి ఈ యొక్క ర్యాకెట్ని ఛేదించిన మన ముదినేపల్లి ఎస్ఐ గారు, కైకలూరు రూరల్ సిఐ గారు ఆధ్వర్యంలో వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాం. వీళ్ళందరికీ తగిన రివార్డు ఇచ్చి ప్రోత్సహిస్తున్నాం. దీని వెనక ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది పూర్తి దర్యాప్తు వివరాలన్నీ కూడా దర్యాప్తు చేసిన తర్వాత మీకు తొందరలో తెలియజేస్తాం. Thank you.